YCP ప్రభుత్వ హయాంలో ఇసుక, ఖనిజ గనుల దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచినట్లు ఫిర్యాదులు ఎదుర్కొంటున్న గనుల శాఖ పూర్వ ఎండీ వీజీ వెంకటరెడ్డిపై విచారణకు అవినీతి నిరోధక శాఖ ప్రభుత్వ అనుమతి కోరింది. ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా విచారణ జరపాలంటే అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17ఏ ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఈ మేరకు ఏసీబీ అధికారులు ఈ సెక్షన్ కింద ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి పొందారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక తవ్వకాలు, విక్రయాలు, టెండర్లు, ఒప్పందాలు ఇలా అన్ని దశల్లోనూ వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగా ప్రైవేటు సంస్థలకు అనుచిత లబ్ధి చేకూర్చి ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం కలిగించారన్న ఫిర్యాదులున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 1న ఆయన్ను సస్పెండ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ అక్రమాలపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఏసీబీ ఇప్పటికే పలు కీలక ఆధారాలను సేకరించింది. నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు చేపట్టనున్నారు. వెంకటరెడ్డి గత 2 నెలలుగా పరారీలోనే ఉన్నారు.